Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి pesarapappu charu అండి. దీన్ని చేయడం ఇంత ఈజీయా అనేటట్టు అయితే చేస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక అరకప్పు పెసరపప్పు అయితే తీసుకుని దాన్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కుందామండి. శుభ్రంగా కడిగేసుకుని చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు అందులోనే 2 కప్పుల వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని మనం కుక్కర్ పెట్టేసుకుందాం. పెసరపప్పు ఒక 10 నిమిషాలు నానితే త్వరగా కుక్ అయిపోతుందండి. నేను 10 నిమిషాలు నాననిచ్చాను. 10 నిమిషాల తర్వాత కుక్కర్ పెట్టుకున్నాను. 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మూడే మూడు విజిల్స్. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన పెసరపప్పు అయితే చాలా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, ఇలాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు అందులోనే ఒక అర లీటరు నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు పోసుకుని ఇంకొకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పునైతే పెట్టేశానండి. అందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. సమ్మర్లో చక్కగా ఇలా పెసరపప్పు అని కానీ, లేదా కొంతమంది అయితే పెసరకట్టు అని కూడా అంటారు. ఇటువంటి రెసిపీలు చేసుకు తినడం వల్ల మన కడుపుతో పాటు మనకి కూడా చల్లగా ఉంటుందండి. సో దీన్ని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మరగనిద్దాం. ఈలోపు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. అందులోనే ఒక 8 వెల్లుల్లిపాయలు చిత్తకొట్టుకుని వేసుకుంటున్నాను. ఒక ఇంచు అల్లం శుభ్రంగా తురుముకుని వేసుకుంటున్నాను. అలాగే అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసానండి. అందులోనే ఒక 3 ఎండుమిరపకాయలు వేసి బాగా వేపుకుందాం. పోపు వేగిన తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి మనం బాగా కలుపుకుందాం అండి. పోపు కమ్మటి వాసన రావాలి. పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా పెసరపప్పుని ఉడకబెట్టుకుంటున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని తీసుకుని ఈ పోపులో వేసేస్తున్నాను. చూడండి, మంచి కమ్మటి వాసన అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు మన పోపును కూడా మన పెసరపప్పు చారులో కలిపేద్దామండి. అంతే, మన పెసరపప్పు చారు అయితే సగం వరకు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. 5 నిమిషాల్లో అయిపోతుందండి, చాలా యమ్మీగా ఉంటుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక 10 నిమిషాలు చల్లారనిద్దాం. 10 నిమిషాల తర్వాత అందులోనే 3 చెక్కల నిమ్మరసం పోసుకుంటున్నానండి. ఇలా 3 చెక్కలు నిమ్మకాయ ముక్కలు అయితే తీసుకున్నాను. దాని నుంచి వచ్చిన రసాన్ని అయితే అందులో వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.